ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఫ్లెక్సీ వివాదం చెలరేగింది. డిసెంబర్ ఇరవై ఒకటిన మాజీ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు వైసీపీ కార్యకర్తలు. ఫ్లెక్సీలో నూట డెబ్బై ఐదు సీట్లు సింగిల్గా పోటీ చేసిన మగాడు తాలూకా అనే క్యాప్షన్ పెట్టారు. దీంతో టీడీపీ కార్యకర్తలు ఫ్లెక్సీ తొలగించాలని చెప్పడంతో వివాదం చెలరేగింది. ఈ క్రమంలో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జిల్లా గంపలగూడెంలో ఫ్లెక్సీ వివాదం చెలరేగింది. డిసెంబర్ ఇరవై ఒకటిన మాజీ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు వైసీపీ కార్యకర్తలు. అయితే ఫ్లెక్సీలో నూట డెబ్బై ఐదు సీట్లు సింగిల్గా పోటీ చేసిన మగాడు తాలూకా అనే క్యాప్షన్ పెట్టారు. దీంతో టీడీపీ కార్యకర్తలు ఫ్లెక్సీని తొలగించాలని చెప్పడంతో వివాదం చెలరేగింది. ఈ క్రమంలో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఫ్లెక్సీ వివాదం చెలరేగింది. ఈ వివాదానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Santosh, good morning, happy new year Santosh. ఫ్లెక్సీకి సంబంధించి వివాదానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి Santosh?
Yes, good morning, happy new year Sravanthi. ఏదైతే ఇటు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గంపలగూడెం గ్రామంలో ఫ్లెక్సీ వివాదం అనేది కూడా పెద్ద ఎత్తున వివాదం రాజుకుందని తెలుస్తా ఉంది. ఇటు వైసీపీ టీడీపీ మధ్య హోరాహోరీగా అయితే కనుక ఘర్షణ వాతావరణం నెలకొందని తెలుస్తా ఉంది. ఏదైతే ఇటీవలే ఇటు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన why YCP అధినేత జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అయితే కనుక ఇటు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో పాటు ఇక ఆ ఫ్లెక్సీలో ఒక రకమైనటువంటి ఆ లైన్ అనేది ఉండడం కూడా జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒంటరిగా పోటీ చేసినటువంటి మగాడి అంటూ కూడా వచ్చినటువంటి ఈ యొక్క స్లోగానికి వారం రోజుల తర్వాత కూడా ఈ యొక్క రియాక్షన్ అనేది కూడా ఇప్పుడు ఒక్కసారిగా బహిర్గతమైనటువంటి పరిస్థితులు కూడా కనబడ్డాయి. దీంతో ఇటు టీడీపీ కార్యకర్తలు అయితే కనుక వీటిని తొలగించే ప్రయత్నాలు చేయగా ఇటు వైసీపీ నాయకులు రంగంలోకి దిగి ఇక అడ్డుకోవడం జరిగింది. ఇక ఘర్షణ వాతావరణం నెలకొనడంతో ఒకసారిగా ఇక పోలీసులు రంగప్రవేశం చేయడం జరిగింది. దీనిపై ఇక వైసీపీ కార్యకర్తలు అయితే కనుక ఆందోళన చేపట్టడంతో పాటు దీనికి సంబంధించినటువంటి న్యాయం చేస్తుంటే కూడా ఇటు పోలీసులను కోరడంతో ఇక ఫ్లెక్సీని అయితే కనుక ఆ కంటిన్యూ చేస్తూనే ఇక దానిపై ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ఒంటరి మొగటి తాలూకా అన్న దానిపై అయితే కనుక ఒక వైట్ స్టిక్కర్ అయితే ఇటు వైసీపీ నాయకులు అంటించడం జరిగింది. ఇక యథావిధిగా అయితే ఈ యొక్క ఫ్లెక్సీని కొనసాగించడం జరిగింది. ఏదైతే ఇటు వారం రోజులుగా లేనిది ఇప్పటికిప్పుడు వచ్చింది ఏంటి అంటూ కూడా ఇక వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున మండిపడడంతో ఇక పోలీసులు ఈ విషయంలో జోక్యం చేసుకుని శాంతి భద్రతలు విఘాతం కలగకుండా చూసుకోవాలంటూ కూడా ఇరు వర్గాల వారికి ఇటు హెచ్చరికలు జారీ చేయడంతో పాటు ఇక సద్దుమణిగినటువంటి వ్యవహారం అనేది కూడా మనం చూడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వివాదం అనేది ఆ పోలీసుల రంగ ప్రవేశంతో ఇక సద్దుమనడంతో ఇక వైసీపీ అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు ఇక ఒక్కసారిగా అయితే కనుక సైలెన్స్ వాతావరణం అయితే నెలకొందనే తెలుస్తా ఉంది.
Right Santosh, thank you, thanks for the updates.